కృతజ్ఞులమై ఉంటూ సంవత్సరంలో ఈ జనవరి నెలలో ప్రభువా నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ప్రభుకు స్వస్థపరచుదండి. వాక్యమే మనలకు తెలియపరుస్తుందండి వాక్యము. ఈ మూడు నమ్మాలి విశ్వాసతోడు. దేవుని బిడ్డలకు ఆశీర్వాదము, దేశానికి కూడా ఆశీర్వాదం. దీవించాడు ఈ దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వాస్తవంగా దేవుడు 10వ వచనం చూడండి. అవునండి, యెషయా వలదు కరத்தில் உன்னை தாங்குவேன் అంటే దీనికి అర్థము దేవుడు మాట్లాడతాడండి. ఎలాగ మాట్లాడతాడు దేవుడు? వాక్యం ద్వారానే దేవుడు మాట్లాడతాడు. అవునండి, అలా దేవుడు మాట్లాడాడు, నువ్వు భయపడవద్దు, భయపడవద్దు కానండి. అలాగా షుగర్ కానీ, బీపీ కానీ, క్యాన్సర్ కానీ, అవునండి, జ్వరం, రకరకాల జ్వరాలు కానీ, వైరస్ కానీ, ఏదైనా కూడా నేను బలపరుస్తాను, నేను నీకు సహాయం కూడా చేస్తాను. దిగులు ఏమండి, జీవితకాలంతా ఆనుకోడండి. జీవితకాలంతా కూడా మనుషులు సహాయం కూడా చేయడు. అవునండి, జీవితకాలంతా సహాయం చేయాలంటే బలపరిచిన దేవుడు, ఆదుకున్న దేవుడు. నాకు ఎలాగ దేవుని సన్నిధిలో నేను ఎలాగ నమ్మకంగా ఉన్నానో ఆయన నాకు ఎన్నో సహాయం, ఎన్నో మేళ్ళు ఆశ్చర్యంగా అర్పించాడు. అవును, వస్తాయి పోతాయి. అవును, కూడా ఇచ్చాడు. ఈ సంవత్సరము క్రిస్మస్ వస్త్రము, పోయిన సంవత్సరం అయితే ఈ ఏడు వస్త్రాలు, ఈ మిమ్మల్ని కూడా బలపరుస్తాడు, మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. అవును, సహాయం చేస్తాడు. ప్రార్థన చేస్తాము, సంఘానికి ప్రార్థన చేస్తాము, ప్రజల కోసం ప్రార్థిస్తాము. ఎలాగ ఇతర మీకు బోధిస్తున్నాను. అవునండి, మన బైబిల్తోనే మనము ఉండాలండి. చూడండి, అపోస్తలుడు ஒன்னாவது வேத, இந்த வேதத்தில் சொல்லுகிறது, இத்தாலியில் பட்டாளம் என்ற పట్టాలి, కూర్చోమంటే కూర్చోాలి, లేయమంటే లేయాలి. అలాంటి అధికారి అండి కొర్నేలిని. అవునండి, எப்பொழுதும் தேவனை நோக்கி ஜெபம் கொண்டே இருந்தான். ఆ అధికారి పేదవాళ్ళకి, లేదని వాళ్ళకి ధర్మం కూడా చేశాడంట. ఆ ధర్మం చేసిన కాక ఉండే వ్యక్తి అండి ఈ కొర్నేలి అధికారి.
అవునండి, ఆయన ఎప్పుడు సంఘంలో వచ్చి కూడా ప్రార్థన చేయాలి. ఏమండి, అలాగే సంఘంలో ప్రార్థన ఎప్పుడు చేయాలి, ఇంట్లో కూడా ఎప్పుడు ప్రార్థన చేయాలి. ఆయన ఎలాగా వేదత్తులో సొలిగిరదో, ఎలాగా బైబిల్ బోధిస్తుందో వచ్చి చూసి ప్రార్థన చేయడం ఆయనకి ఇష్టము. అవునండి, ప్రజల కోసం ప్రార్థన చేయడం కూడా ఆయనకు ఇష్టమండి. అవును, మనం ఆయనకు ఇష్టవారంగా జీవించాలి. ఇష్టతాడు. ఎప్పుడైతే ధర్మ కార్యములు చేస్తున్నావో దేవునికి అదే ఇష్టమండి. అవునండి, నువ్వు అందరికీ, ప్రతి ఒక్కరికి, వచ్చేవారికి ప్రతి ఒక్కరికి ఈ సంఘము, అలాగే హోలీ స్పిరిట్ మినిస్ట్రీ ప్రార్థన మందిరము, అలాగా వచ్చే వాళ్ళకి, ఈ గ్రామస్థ ప్రజలకు కూడా ప్రతి ఒక్కరికి నా తండ్రి హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాం.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ లోకరక్షకుడును నిజదేవుడైన యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రత్యక్ష ప్రచారం అనగా యేసు ప్రేమ సందేశం, యేసు ప్రేమ సందేశం అను ఈ లైవ్ కార్యక్రమాన్ని చూస్తూ, ప్రార్థిస్తూ, బలపరుస్తూ ఉన్నటువంటి మీ అందరికీ మరొకసారి మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. అలానే కూడి వచ్చిన మీ అందరికీ, ఇంతవరకు చక్కటి సందేశాన్ని అందించిన దైవజనులకు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, చక్కటి సందేశం దేవుడు దైవజనులు నిలువబెట్టుకొని నీతో, నాతో, మనతో మాట్లాడుతూ వచ్చాడు. కానీ ఈ సమయాన మరి కొన్ని విషయాలు తెలుసుకొని, చలికాలం కాబట్టి త్వరగా ముగించుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ సమయంలో మరొక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే, దైవజనులు చెప్పిన చక్కటి మాటలలో చాలా ఆ సత్యాలు దాగబడి ఉన్నాయి. అయితే మరి ఇంకా మనం ముందుకు వెళ్ళుటకు మనం సిద్ధంగా ఉన్నట్లయితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనందరికీ తెలిసినటువంటి ఒక మాటను దేవుని యొక్క సన్నిధిలో మనము ఏమండి తెలుసుకుందాం. దేవుని నామానికే మహిమ. 15వ వచనంలో ఒక చక్కటి మాట, తర్వాత మీరు చదువుకోండి, సమయం లేదు కాబట్టి నేను మీకు ఓన్లీ దైవజనుడు, గొప్ప సేవకుడైనటువంటి మోషే గారి యొక్క పరిచారకుడు, మంచి నమ్మకస్తుడు అయినా, అయితే యెహోషువ యొక్క కాలంలో దేవుని ప్రజలను నడిపిస్తూ ఉన్నప్పుడు చెప్పుడు మాటలకి చెవి ఇచ్చారు. ఏమిచ్చారండి? చెప్పుడు మాటలకు చెవి ఇచ్చారు. కానీ దేవుని ప్రజలుగా నీవైనా నేనైనా మనమైనా ఏం చేయాలంటే అదంతా ఇని అదంతా నిజమని నమ్మి వెళ్ళకూడదు. అలాగనే కొంతకాలము ఈ మోషే గారు ప్రార్థన చేస్తే నీరు రక్తంగా మారిపోయింది. అర్థమైందండి? సముద్రాలు దారిచ్చాయి, నిలిచిపో అని దేవుని నామంలో ఆజ్ఞాపించగా అక్కడ అయిపోయారండి. అంత గొప్ప దైవజనుడు యెహోషువ గారు. అయితే అటువంటి ఆయన మీరు ఈ రీతిగా నడవండి, ఈ మార్గం లేనిపోని వాళ్ళ మాటలని కొంతమంది దైవజనుడైన యెహోషువ గారు అంటాడు ఈ మాట, ఇక మీ ఇష్టం అలాగనే చేస్తూ వస్తున్నారు, అందుకనే శాపాన్ని అనుభవిస్తూ వస్తున్నారు, అది మీకు అర్థం కావడం లేదు. మీకు దేవుని ఆశీర్వాదం కావాలని మేము పాటలు పడుతున్నాం, దేవుడు కోరుకుంటున్నాడు, కానీ మాకు ఆశీర్వాదం వద్దండి, శాపమే కావాలి అని పరుగులెడుతున్నారు మీరు. ఇక మీ ఇష్టం, మీకెట్ట ఇష్టం వస్తే అట్ట మీ ఇష్టం అండి. నేను ప్రభు పేరట చెప్పినంత వరకు చెప్పాను. ఇంకా మీరు ఇలాగనే వాదోపవాదాలు చేస్తుంటే మీకు నాకు మనకు అసలు వాదోపవాదాలు వద్దు. మీకు ఇదే లాస్ట్, ఇదే ఫస్ట్ నేను చెప్పడం. మీకు మీ ఇష్టం, మీకు అట్ట ఇష్టం వచ్చి అట్ట నడుచుకోండి అంటే ఆ దైవజనుడికి ఏమండి అసలు కోపం వచ్చేసింది అనమాట. ఏమైనా చేసుకుని చెప్తే అర్థం కాదుగా మీకు, మీరు ఏం చేసుకుంటారో నాకైతే తెలియదు, కానీ నేను నా కుటుంబం మాత్రం, జీవము గల దేవుని మాత్రమే ఆరాధిస్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord, హల్లెలూయా. నేను నా ఇంటి వారు మాత్రం జీవము గల దేవుని మాత్రమే ఆరాధిస్తాం అని ఒక తీర్మానం తీసుకున్నాడు.
అటువంటి గొప్ప తీర్మానం ఏమండి ఆ దైవజనుడు యెహోషువ గారిలో ఉంది కాబట్టి ఆగిపోమంటే ఆగిపోమంటే సూర్యుడు ఆగిపోయాడు, నిలిచిపోమంటే చంద్రుడు నిలిచిపోయాడు. అర్థమైందండి? ఆ ఒక్క బలమైన తీర్మానం ఆయన గారిలో ఉంది కాబట్టి. నాదైనా, ఈయనదైనా, మీదైనా, చేరి వచ్చిన వారిదైనా అది వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమే. మన భక్తి ఏసరీలు మాదిరి ఉండకూడదండి. ఏసరీలను ఎప్పుడన్నా మీరు చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ దానికి సృష్టిలో బాగా జ్ఞాపకం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఆ సృష్టిలో అదొక ప్రాణి దేవుడు సృష్టించాడు. కానీ ఎట్లంటండి, తన ప్రాణమును కాపాడుకొనుట కొరకై ఒకటి. రెండోది, ఇది ఏదైనా ఆహారం తినేటప్పుడు ఇది దానికి కనిపించకుండా ఆ ఆహారాన్ని పొందుట కొరకై రెండు విధాల ఈ ఈసరెల్లి రంగులు మార్చుకుంటుందండి. మీరు ఎప్పుడైనా చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం చిన్నప్పటి నుంచి చాలాసార్లు మరి నేను చూస్తూ వచ్చాను. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఒక పచ్చటి చెట్లోకి వెళ్ళిపోతే అది పచ్చగా మారిపోతుందండి. లేదా ఒక ఎండిపోయిన సొత్తు ఆకు అంటారు దాన్ని, ఆ ఆకులోకి అది పోతున్నప్పుడు సేమ్ ఆ ఆకు మాదిరే అది కనిపిస్తుంది. అర్థమైందండి? నీటి లేకపోతే ఒక రంగు, ఆకు లేకపోతే ఒక రంగు, సొత్తు ఆకు లేకపోతే ఒక రంగు, మట్టి లేకపోతే ఒక రంగు. ఈ రీతిగా అట్లా అది తన ప్రాణమును కాపాడుకొనుట కొరకై తన రంగులు మారుస్తూ ఉంటుంది. కానీ మన జీవితంలో దేవుణ్ణి ఏమండి మోసం చేసి, మేలు చేసిన వాళ్ళను మోసం చేసి, వ్యతిరేకించి, ఎవరు నన్ను చూడలేదు, నేను చేసేది ఎవరు చూడలేదు, నేను మాట్లాడేది ఎవరు వినడం లేదు, నా ఇష్టం అన్నట్టుగా దేవుని దగ్గర ఒక రీతిగా, దైవజనుడి దగ్గర ఒక రీతిగా, సంఘ పెద్దల దగ్గర ఒక రీతిగా, సంఘం దగ్గర ఒక రీతిగా, సమాజంలో ఒక రీతిగా, ఇంట్లో ఒక రీతిగా, ఈదిలో ఒక రీతిగా ఉంటుంది భక్తి. అటువంటి భక్తి చేస్తే కనీసం తెల్ల ఎంటికను నల్లగా కానీ, నల్ల ఎంటికని తెల్లగా కానీ కూడా చేసుకోలేం. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ఇంతవరకు దైవజనులు చెప్పిన దేవుని యొక్క మాటలను గుర్తు చేసుకోండి.
ఇప్పుడు మరి మనం చూడండి, ఆయన తీర్మానం ఏంది? నేను సచ్చిన బ్రతికిన నా జీవం కలిగిన దేవుణ్ణి మాత్రమే నేను ఆరాధించుకుంటాను, కానీ ఈ ఆచారాలు నాకు అవసరం లేదు, వాళ్ళు చెప్పిన మాటలు నాకు అవసరం లేదు, అవి ఎన్నెన్నో చెబుతుంటారు, అవన్నీ నేను ఇన్ను, సావైనా బ్రతికైనా నా దేవుని కొరకే నేను నా కుటుంబం తీర్మానం తీసుకున్నాను. అంత గొప్ప తీర్మానము ఆనాడు యెహోషువ గారు తీసుకున్నారు కాబట్టే ఏమండి చరిత్రలో నిలబెట్టాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సంవత్సరాలు గడిచిపోతున్న మన జీవితాల్లో ఇంకా ఒక నూతనమైనటువంటి కోణంలో, ఒక నూతనమైనటువంటి భక్తత్వంలో, ఒక నూతనమైనటువంటి ఏమండి ఆనందంలో, ఒక నూతనమైనటువంటి ఆత్మ అభిషేకములో మనం ఉండకపోతే వ్యర్థము, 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 వ్యర్థము దేవునికి. ఏమండి పేరుకి మాత్రం మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, దేవుని బిడ్డలుగా అనుకుంటాం. కాబట్టి అలా కాకుండా యెహోషువ లాంటి ఒక గొప్ప తీర్మానము మనకు ఉన్నట్లయితే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, హెబ్రీ రాసిన పత్రిక మరి 13వ అధ్యాయము నుండి ఏమండి 5వ వచనంలో చక్కగా సెలవిస్తుంది. మరి నిన్ను నేను ఏమాత్రమును విడువను, ఎన్నడును ఎడబాయను. అర్థమైందండి? ఏంటంట, నువ్వు యెహోషువ గారు లాంటి ఒక గొప్ప తీర్మానం కలిగి ఉన్నట్టయితే నీవు నీ కుటుంబము ఈ సంవత్సరంలోనైనా ఏమని, ఇప్పుడు బాగలేకపోతే కొంతమంది ఏం చేస్తారు, హాస్పిటల్కి పోతారు. హాస్పిటల్కి పోవడం ఏమి పొరపాటేం కాదు, వెళ్ళండి. కానీ అనేకులు అనేకమైన ఎన్నెన్నో చెబుతూ ఉంటారు. అది వాళ్ళకి నిజమని, వాళ్ళకి సత్యమని, వాళ్ళు ఇది కరెక్ట్ అని అనుకుంటుంటారు. కాదు, నీకు కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బాగలేకపోతే ఏమండి, ఆడికి పోయి ఈ మంత్రం చదివిస్తే బాగైద్దేమో, ఆడికి పోతే ఈ యంత్రం వేపిస్తే బాగైద్దేమో, లేకపోతే ఇంకా ఏదేదో చెబుతూ ఉంటారు. ఒకరోజు నేను ఒక గ్రామానికి వెళ్ళిపోయి ఏమండి అక్కడ పరిచర్య చూసుకొని ఉదయాన్నే లేచి చక్కగా చూసుకొని టిఫిన్ పెట్టారు, వారికి ప్రార్థన చేసి బయలుదేరుతున్నాను. ఆ బయలుదేరేటప్పుడు ఇంకా ఇంట్లో నుంచి ఇట్లా అడుగు అట్లా ముందు పెట్టేస్తారు, ఆచి అనేసరికి ఆ తర్వాత మాకు ముందు మా బ్రదర్ ఉన్నారు ఒక ఆయన. ఆయన ఏం చేశాడు, అన్నా ఆగండి, ఏమైందయ్యా? ఏం లేదు, తుమ్ముతున్నారు. ఏం చేస్తున్నారట? తుమ్ముతున్నారు, కొంచెం ఆగి బయలుదేరండి. అంటే తన వర్షంలో, అంటే ఆ తమ్ముడు చెప్పేటువంటి మాట నా క్షేమం కొరకే అయినను, అంటే ఏమన్నా జరుగుద్దేమో అన్నగారికి, అది బాగుండదు కదా అని అయినను ఆలోచన అతనికి మంచిదైనను. అయితే ప్రియులారా, నేను ఒక దైవజనుని కాబట్టి ఒక మాట చెప్పా, నాయనా బతికున్నోళ్ళు సహజంగా తుమ్మకుండా ఉంటారా, దగ్గకుండా ఉంటారా? సహజమేలే అయ్యా, అవన్నీ నేను పట్టించుకోలేనంటే కాదన్నా కొంచెం ఆగిపోమ్మని అని అంటూ ఉంటే నేను తర్వాత అన్నాను, అయ్యా బతికినోళ్ళు తుమ్మితే నాకు ఆక్షేపం లేదన్న, బతికినోళ్ళు తుమ్మక సచ్చినోళ్ళు తుమ్ముతారన్నారు మా బ్రదర్. అర్థమైందా? సచ్చినోడు తుమ్మితే మనం ఆశ్చర్యపోవాలి. బతికినోడు తుమ్మకుండా దగ్గకుండా ఉంటారా ఏమండి? కాబట్టి ఒక దేవుని బిడ్డగా, ఒక దేవుని కుమారుడిగా, ఒక దేవుని కుమార్తెగా ఈ ఉంటే ఒకవేళ నువ్వు ఎచ్చగానైనా ఉండాలి, లేదా చల్లగానైనా ఉండాలి. కానీ కొంచెం అటు కొంచెం ఇటు, కొంచెం అటు కొంచెం ఇటు ఉండుట వలన ఏం జరుగుతుందంటే మన ముఖాన్ని ఆయన కేకరించి యాక్ట్ అని కేకరించి ఫోని ముఖాన్ని వస్తున్నాడంట మన ముఖాన. అది నేనైనా సరే, నువ్వైనా సరే, ఎవరైనా సరే. అర్థమైందండి? ఉంటే ఎచ్చగానైనా ఉండు, లేదంటే చల్లగానైనా ఉండు, కానీ నిలువెచ్చగా మాత్రం ఉండొద్దు. అలా ఉంటే నీ ముఖమును నేను ఉమ్మి వేస్తానంటున్నాడు దేవుడు. ఏమండి, ఏమది? దేవుడు ఎందుకు అన్నాడు ఆ మాట అంటే, రోషం కలిగి మనం బతకాలని. ఏం కలిగంట? ఏం కలిగంట? రోషం కలిగి మనం బతకాలండి. ఎవరైనా పక్కింటోళ్ళు ఒక చిన్న మాట అంటే సహించుకోలేం, ఎదురింటోళ్ళు ఒక మాట అంటే ఓర్చుకోలేం. అర్థమైందా? మరి మనం అశాశ్వతమైన వాళ్ళు వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజు ఉంటే రేపు ఉంటామో ఉండమో కూడా తెలియదు. మనకే ఇంత పౌరుషము, ఇంత రోషము, ఇంత విధానము ఉంటే మరి జీవము కలిగిన శాశ్వతమైన దేవుడు ఆయన పోలికలో పుట్టించి ఆయన స్వరూపంలో మనం ఉంచి ఈ ప్రాణ ఆత్మ శరీరం సమస్తమును ఆయనయే. మరి ఆయన చెప్పినట్టు వినకపోతే ఆయనకి ఎంత కోపం, ఎంత బాధ కలుగుద్ది మన పైన. ఆ బాధ కలిగినప్పుడు, ఆ బాధ ఎక్కువైనప్పుడు కోపం లాంటి తీర్మానం, నేను నా కుటుంబం చావైనా బ్రతుకైనా నా దేవుణ్ణి మాత్రమే ఆరాధిస్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. అలా ఉన్నట్లయితే ఎన్నడు నిన్ను ఇడువను ఎడబాయను, మోషేకి తోడై ఉన్నట్టు నేను నీకు తోడై ఉంటానని చెప్పి ధైర్యపరిచిన దేవుడు. అలాంటి మాటని హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా నేను ఎన్నడు విడువను నిన్ను ఎడబాయి నిబ్బరంగా ఉండమని చెప్పిన దేవుడు ఈనాడు ఈ పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరములో ఇంతవరకు దైవజనులు చెప్పిన దేవుని వాక్యమును అల్పుడగు నా ద్వారా కూడా చెబుతున్న కొన్ని ఆయన మాటలను నీవు నేను మనం గమనించి చూసినట్లయితే మన తీర్మానం సరిగ్గా ఉంటే ఆయన చేయబట్టి మనల్ని నడిపిస్తారు. అలా నడిపించే గొప్ప దేవుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14 వచనంలో ఏమని సెలవిస్తుందంటే, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించెదను, నిన్ను విస్తరింపజేసేదను. దేవునికి మహిమ కలుగునుగాక. నిశ్చయముగా నేను నా కుమారుడా, నా కుమార్తె, నా కుటుంబమా, నా సంఘమా, నా మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, మిమ్మల్ని దీవిస్తాను, మిమ్మల్ని విస్తరింపజేస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. అంత ప్రామిస్ చేస్తూ ఉంటే దేవుడు మనం ఇంకా ఆటలాడుతూ నటనలు చేస్తే అట్టండి. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, ఇంతవరకు దేవుని వాక్యం వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒకసారి గమనిద్దాం, ఒకసారి ఆలోచించేద్దాం. ఒకసారి మన జీవితాల్లో మనం ఎలా ఉన్నామో కనీసం ఈ నూతన సంవత్సరంలోనైనా, ఈ 2026 సంవత్సరం ఈ జనవరి నెల ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థన ద్వారానైనా మన జీవితాల్లో, మరి ఈ వాక్యము ద్వారానైనా మన జీవితాల్లో ఈసరీలు చేసినటువంటి భక్తి చేయకుండా, కొంగ చేసినటువంటి అన్నీ ఇచ్చినా ఏమీ లేదని చెప్పి కొంగ ఎట్లా భక్తి చేస్తుందంటండి, అంత అన్నీ తిరిగి బాగా తిని మళ్ళా ఒక చోటకు పోయి అలా ఒక కాలు పైకి పెట్టి ఒక కాలు కిందికి పెట్టి జపం చేస్తుంటుందంట. నేను గతంలో చాలాసార్లు పాట పాడేవాడిని. కొండలెన్ని తిరిగి నన్ను, కోనలెన్ని ఎతికి నన్ను, కోర్కెలేమో తీరకపోయే, కొంగ భక్తి చేశాను. కొండలెన్ని తిరిగినాను, ఏమండి, కొండలు తిరిగి కోనలు తిరిగి అన్నీ తిరిగి అన్నీ తిరిగి అన్నీ చేసినా కూడా కానీ ఇంకా నాకేం దొరకలేదు. కొంగ భక్తి అంటే ఒక కాలు కిందికి పెట్టి ఒక కాలు పైకి పెట్టి భక్తి చేస్తాం. అలాంటి భక్తి మన జీవితంలో చేయకూడదు. ఈశ్వరుల్ని మార్చినట్టు అటు ఇటుగా ఉండే భక్తి చేయకూడదు. ఏమండి, ఉంటే వెచ్చగానైనా ఉండు, లేదా చల్లగానైనా ఉండు, నులివెచ్చగా ఉండొద్దు సంగమా. నులివెచ్చగా ఉంటే నా నోట ఉమ్మి వేస్తాను నీ మీద అంటున్నాడు. అలా ఉండకూడదు మన జీవితాల్లో. మరి ఎలా ఉందాం? ఇంతవరకు దైవజనుడు చెప్పిన దేవుని వాక్యాన్ని హృదయంలో ఉంచుకొని ఆ వాక్యానుసారంగా జీవిద్దాం. ఇప్పుడు మనం మూడు మాటలు చదువుకున్నాం. భక్తుడైన యెహోషువ వలె, ఏమండి, దైవజనుడైన పౌలు వలె, ఏమండి, అబ్రహాము వలె మన జీవితాల్లో ఆయనకు దేవునితో ఒక తీర్మానం కలిగి, ఒక పోరాటము, ఒక ఆత్మీయ పోరాటం కలిగి, దేవుని యందు ఒక నమ్మిక కలిగి ముందుకు పోతున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఈ యొక్క సంపూర్ణ రాత్రి ప్రార్థనని, ఈ ప్రార్థన ద్వారా, ఈ వాక్యము ద్వారా దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి విస్తరించజేయబోతున్నాడు. ఇది దేవుని మాట. కాబట్టి నమ్ముము, వాక్యమునకు లోబడుము, వాక్యానుసారంగా నడుచుకొనుము. దేవుడి వాక్యం ద్వారా మిమ్మల్ని, మీ కుటుంబాలను ఈ నెలంతా కూడా దీవించి ఈ సంవత్సరం అంతా ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah.
మంచిది. అలాగనే అందరూ కూడా మోకరించి కళ్ళు మూసినట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. చివరి ప్రార్థన ఆశీర్వాదాలతో మనం ముందు కొనసాగుదామండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగనే మరి వాక్యాన్ని మనము హృదయంలో ఉంచుకొని వాక్యానుసారంగా ముందు కొనసాగుతూ దేవుని సన్నిధిలో దేవుణ్ణి అడుగుతూ ముందు కొనసాగుదాం. మన మధ్యకు వచ్చినటువంటి దైవజనులు మరి కేరళ పాస్టర్ గారు మురుగా మోజేస్ గారు మన కొరకు, మరి సంఘం కొరకు, దైవజనుల కొరకు, మరి ఇంకా ఫోన్ల ద్వారా, స్లిప్ల ద్వారా మనకు డైరెక్ట్గా చెప్పిన ప్రతి ఒక్కరి అవసరతలన్నీ దేవుడు తీర్చి నడిపించేటట్టుగా ప్రతిదినం ప్రార్థన చేస్తున్నాం. ఇంకా అనేకుల అవసరాలు దేవుడు తీర్చి నడిపించేటట్టుగా పరిచర్యలు బలపరిచి, మినిస్ట్రీని బలపరిచి, ఇంకా అనేక నూతన ఆత్మల దేవుడు నడిపించి, ఇంకా అనేకమైనటువంటి కార్యాలు దేవుడు చేసి ఈ ప్రాంతంలో ఈ పరిచర్యను దేవుడు విస్తరింపచేసి నడిపించినట్టుగా మరి మన మధ్యలో దైవజనులు మురుగా మోజేసయ్య గారు చివరి ప్రార్థన చేస్తారు. మనము అనంతరం ఆశీర్వాదంతో ముందు కొనసాగుదాం. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన చేద్దాం. ప్రేమ జీవ తండ్రి, పరిశుద్ధ తండ్రి నాయన యేసయ్య, అవును ప్రభా తండ్రి, ఇంతవరకు వాక్య ద్వారా ప్రభా తండ్రి నీ దైవజనుల ద్వారా నువ్వు మాట్లాడావు, నీకు స్తోత్రాలు తండ్రి. నాతో కూడా మాట్లాడావు, నీ కాలు పాదాలకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ప్రభా తండ్రి నాయన, ఈ క్రాస్ రోడ్, అట్లూరు క్రాస్ రోడ్డులో ప్రభా తండ్రి నిర్మించావు ఈ సంఘము, నీకు స్తోత్రాలు తండ్రి. ప్రభా తండ్రి నాయన, ప్రతి ఆదివారము, ప్రతి నెల ఆల్ నైట్ ప్రేయరము జరిగించి బలపరిచి నడిపించి వచ్చిన బట్టి నీకు స్తోత్రాలు ఉన్నాను తండ్రి. ప్రభా తండ్రి, అలాగా ప్రతి నెలలో ప్రభా తండ్రి ఆల్ నైట్ ప్రేయర్ ఘనంగా జరిపించి నడిపించి బలపరచమని, కావాలంలో సహాయం చేయమని సంఘ దేవుని బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఆశీర్వదించి దీవించి గ్రామస్తులు ప్రజల కోసం ప్రార్థిస్తున్నాం. ఆశీర్వదించి దీవించి కాపాడమని, సంఘ కాపరి కుటుంబాని కోసం ప్రార్థిస్తున్నాం. ఆశీర్వదించి దీవించి కాపాడు కాపుదలు ఉంచమని. అవును ప్రభా తండ్రి, సంఘ బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఆశీర్వదించి కాపాడు కాపుదలు ఉంచమని, అన్నిట్లో దీవెనకరంగా ఉండడానికి కృపించుకోను. నీ కాలు పాదాలు పట్టు ప్రార్థిస్తున్నాం. సంఘ బలపరచమని, అలాగే ప్రభా బద్వేలు సంఘం కూడా బలపరిచి ఆశీర్వదించి దీవించి నడిపించి బలపరచమని, కావాలి సాయం చేయమని, అన్నిట్లో భారతదేశం కోసం ప్రార్థిస్తూ ఆశీర్వదించి దీవించమని, కావాలి ఇతర దేశం కూడా ఆశీర్వదించి దీవించి కావాలని సాయం చేయమని, ప్రతి సంఘాని కోసం ప్రతి సువార్తల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి సంఘ కాపుల కోసం ప్రార్థిస్తున్నాం. ఆశీర్వదించి దీవించి కాపాడు కాపుదలు ఉంచమని, కావాలి సాయం చేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మన ప్రభు ఆశీర్వాదం, మన ప్రభువైన యేసుక్రీస్తు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మలను, అలాగే హోలీ స్పిరిట్ మినిస్ట్రీ సహవాసము, అనిల్ సహవాసము, అనేక సంఘము దేవుని బిడ్డలు, అలాగే అందరూ సహవాసం ఐక్యత కలిగి, ప్రేమత కలిగి సంఘం నడిపించి బలపరచును గాక. ఆమేన్.
యేసు రక్తమే సిలువ రక్తమే జయం.
జయం.
యేసు నామమున సంపూర్ణ.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. ఆమేన్.
దేవునికి స్తోత్రాలు.
మీకు అందరికీ నా వందనాలు.
ఈ వాక్యం విన్న మీ అందరికీ, సన్నిధికి వచ్చిన మీ అందరికీ, లైవ్లో చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా, మిమ్మల్ని, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.